సో ఈ ప్రయాణంలో ఒక సంవత్సరం ఉండాలనుకున్నటువంటి వ్యక్తి సౌత్ ఆఫ్రికాలో ఇరవై ఒక్క సంవత్సరాలు గాంధీ ఉన్నారు. సో ఇరవై సంవత్సరాల సుదీర్ఘ జీవితంలో ఒకటి ఆయనకి ఆధ్యాత్మికమైనటువంటి చదవటం, అర్థం చేసుకోవటం, ప్రవర్తించడం ఆధ్యాత్మిక రంగంలో స్పిరిచువాలిటీ అనమాట ఒకటది. రెండవది, గాంధీ గారు తన యొక్క లా ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తారు సౌత్ ఆఫ్రికాలోని డర్బాన్లోను, తర్వాత జోహన్నెస్బర్గ్లోను. ఈ సత్యాగ్రహాలకు శిక్షణ ఇవ్వటానికి, స్పిరిచువల్ ట్రైనింగ్ ఇవ్వటానికి ఆయన కొన్ని ఆశ్రమాలు నెలకొల్పారు. వాటిలో రెండు ఆశ్రమాలు సౌత్ ఆఫ్రికాలో. మొదటిది ఫీనిక్స్ సెటిల్మెంట్ డర్బాన్ దగ్గరలో నైన్టీన్ నాట్ ఫోర్ పంతొమ్మిది వందల నాలుగులో ఇది ఫీనిక్స్ సెటిల్మెంట్. పంతొమ్మిది వందల పదిలో టాల్స్టాయ్ ఫామ్ అని పెట్టారు, అది జోహానెస్బర్గ్ దగ్గర. ఈ రెండు ఆశ్రమాల్లో కూడాను ఒక స్పిరిచువల్ ఓరియంటేషన్, స్పిరిచువల్ ట్రైనింగ్, అహింసాయుతంగా అన్యాయాన్ని ఎదుర్కోవాలనంటే దానికి ఒక ఆధ్యాత్మిక బలం కావాలి, సత్య బలం కావాలి, నైతిక బలం కావాలి, దానికి సాధన కావాలి. ఈ సాధనకి గాంధీ గారు ఫీనిక్స్ సెటిల్మెంట్ పంతొమ్మిది వందల నాలుగులో, పంతొమ్మిది వందల పదిలో టాల్స్టాయ్ ఫామ్ నిర్మించారు.